Hi, hello, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో అయ్యప్ప గుడి సెంటర్ నుండి కేవలం వన్ కిలోమీటర్ పరిధిలో నలభై ఐదు లక్షలలోనే ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇదంతా కూడా కార్ పార్కింగ్ కూడా పెట్టుకునే దానికి అవకాశం ఉంటుందండి. ఇదంతా కూడా parking area, wood work, ceiling కూడా కంప్లీట్ చేస్తున్నారండి ఈ హౌస్కు సంబంధించి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి మనం ఇప్పుడు. మెయిన్ డోర్ అండి ఇది, టేక్ వుడ్ వర్క్తో చేయించున్నారు. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి సిక్స్ మంత్సేనండి. ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అయిపోయాము. పైన సీలింగ్ కూడా చేసేసి ఉందండి. ఇదంతా కూడా hall area, hall area cover చేస్తున్నాం చూడండి. టూ బెడ్రూమ్స్ వస్తాయండి. పైన సీలింగు, అదేవిధంగా హాల్ ఏరియా, కిచెన్ ఏరియా కూడా ఉందండి హౌస్కి సంబంధించి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై అంకణాలండి. కట్టుబడి వచ్చేసి పదమూడు అంకణాలు వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. బెడ్రూమ్లకి అయితే ఎంటర్ అయిపోయాం మనం ఇప్పుడు. మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, రెండు బెడ్రూమ్స్ ఉంటాయండి. కార్ పార్కింగ్ ఏరియాతో కూడా ఉంటుంది. ఇది బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి సిక్స్ మంత్స్ అయిందండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి బుజబుజ నెల్లూరు దగ్గర వస్తుంది. డిఫామ్ పట్టా అండి. ప్రైవేట్ బ్యాంకులో అయితే లోన్ తీసుకోవచ్చు అండి, గవర్నమెంట్ బ్యాంకులో లోన్ తీసుకోలేము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మా యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పుడు సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలు ఎప్పటికప్పుడు డైలీ అప్డేట్ చేయడం జరుగుతుందండి. మా ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you.
Daily.